Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం లక్ష్మీ జయంతి రాబోతుంది కదండి. అది కూడా హోళీ పండుగ రోజునే మనకి లక్ష్మీ జయంతి రాబోతుందండి. మనకి ఈ సంవత్సరం హోలీ పండుగ, పౌర్ణమి, అలాగే శుక్రవారం లక్ష్మీ జయంతి అన్నీ ఈరోజు కలిసి వచ్చాయండి. చాలా విశేషమైన పర్వదినం అండి. అందుకని ఈ రోజున సకల సంపదలకి ఆదిదేవత అయినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్నీ కూడా మనకి లభిస్తాయండి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ లక్ష్మీ జయంతి రోజునే సిరులు కురిపించే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించిందంటారండి. ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపం పెట్టుకుంటే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. అలాగే నక్షత్ర హారతి ఇవ్వాలి. అలాగే క్షీరదీపం కూడా పెట్టుకొని పూజించుకుంటే చాలా మంచిదండి. ఈ రోజు నుండి లక్ష్మీ సహస్రనామ సూత్రము, అలాగే విష్ణు సహస్రనామ సూత్రము చదవడం ప్రారంభిస్తే చాలా చాలా మంచిదండి. లక్ష్మీ జయంతి రోజున పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ముందు రోజు కొన్ని ప్రిపరేషన్ చేసుకుంటే పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. ముందు రోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం, అలాగే అమ్మవారి చిత్రపటాన్ని తూడ్చి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించి సిద్ధం చేసుకోవచ్చండి. అలాగే పూజకు కావలసిన పూజా సామాగ్రినంతా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నామంటే పూజ రోజు హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున కుబేర కుండలు కానీ, ధనలక్ష్మి కొంచెం కానీ, లేదంటే ధాన్యం బుట్టలు కానీ, లేదంటే శంఖం తెచ్చుకొని పెట్టుకోవడం కానీ, లేదా కామాక్షి దీపం కానీ, ఇలా లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువు అయినా సరే ఈరోజు పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. కొత్త వస్తువులు ఏవైనా కొనుక్కోవాలి అనుకుంటే ఈరోజు కొనుక్కుంటే చాలా మంచిదండి. పూజ స్టార్ట్ చేయకముందే ముందుగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకొని గడప పూజ చేసుకోవాలండి. తర్వాత మనం నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో అలాగే దేవుడి మందిరంలో ముందుగా దీపారాధన చేసుకోవాలండి.
గే తులసి.
కోట దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాకే మనం పూజ స్టార్ట్ చేయాలి. ఈ పూజను ఉదయం అలాగే సాయంత్రం రెండు పూటలు చేసుకోవచ్చండి. ఈ పూజని పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చు, లేదా సపరేట్గా ఇలా పీఠాన్ని పెట్టైనా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పూజలో పెడదామని అమ్మవారి పాదాలను అయితే ఇలా ఒక చిన్న ప్లేట్లో అయితే వేపించానండి. ఇది మా పాప వేసింది, నేను వేస్తానన్నా తనే వేస్తానని అయితే వేసిందండి. సో తనకు ఇలా వేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా సిద్ధం చేసుకునే అమ్మవారి పాదాలను పూజలో ఉంచి పూజ అయిపోయాక ఈ పాదాలను తీసి ఇలాగే ఇంట్లో పెట్టుకోవచ్చండి దేవుడి మందిరంలో. అలాగే అభిషేకం చేయడానికని నేనైతే ఇలా పంచామృతం, పాలు, గంధం, పసుపు, కుంకుమ, గంగాజలం, తేనె వీటినన్నిటిని కూడా ఇలా సిద్ధం చేసుకొని అయితే పెట్టుకున్నానండి. ఇలా మనం ముందే సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం పూజ చేసేటప్పుడు టైం అనేది సేవ్ అవుతుందండి. అలాగే మనం ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. వీటన్నిటిని ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాక నెక్స్ట్ మనం ఎక్కడ అంటే ఏ ప్లేస్లో పీఠాన్ని పెడదాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచాక పసుపు రాసి ముగ్గేశాక దానిపైన పీఠాన్ని పెట్టి ఆ పీటకు కూడా పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. మనం పూజలో ముగ్గు కోసమని వాడే పిండి వచ్చేసి బియ్యం పిండినే వాడాలండి. అది కూడా మనం ఇంట్లో తయారు చేయించుకున్న అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న బియ్యం పిండిని మాత్రమే వాడాలండి. బయట మార్కెట్లో దొరికే బియ్యం పిండిని వాడకపోతేనే మంచిది. ఇలా పీట మీద కూడా ముగ్గేశాక కొద్దిగా పసుపు అలాగే కుంకుమలను వేసి అలంకరించుకోవాలండి. ఇప్పుడు ఈ పీట పైన ఏదైనా తెల్ల టవల్ని కానీ లేదా ఏదైనా కొత్త బ్లౌజ్ పీస్ని కానీ పరుచుకోవాలి. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు వీడియో చూస్తేనే నేను పూజ ఎలా చేశాననేది క్లియర్గా అర్థమవుతుందండి. స్కిప్ చేసి చూస్తే పూజ ఎలా చేశామనేది అర్థం కదండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. కుబేర కుండలు కానీ ధనలక్ష్మి కొంచెం కానీ మీ దగ్గర ఉంటే అది పూజలో పెట్టుకోవచ్చండి. నా దగ్గర లేక నేనైతే ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే పూజలో కామాక్షి దీపం కూడా పెట్టుకోవాలి. పీఠాన్ని ఇలా సిద్ధం చేసుకున్నాక పీట పైన ఒక బ్లౌజ్ పీస్ని కానీ లేదా ఏదైనా టవల్ని కానీ పరిచాక దానిపైన ఒక తమలపాకును పెట్టి దానిపైన మూడు గుప్పెట్ల బియ్యాన్ని కానీ లేదా ఐదు గుప్పెట్ల బియ్యాన్ని కానీ పోసి కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే కొద్దిగా గంధమును కూడా వేశాక అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలండి. ఆ తర్వాత మనకు నచ్చిన విధంగా అమ్మవారి చిత్రపటాన్ని పూలతో అలంకరించుకోవాలి. అలాగే నేను ఒక చిన్న చెంబులో అంటే ఇత్తడి చెంబులో కొద్దిగా వాటర్ని పోసి అందులో కొన్ని తులసి దళంను కూడా ఉంచి అమ్మవారి చిత్రపటానికి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇలా ఖచ్చితంగా పెట్టుకోవాలని ఏమీ లేదండి. తులసి దళం ఉంటే అలా పెట్టుకుంటే మంచిది. అలాగే అమ్మవారి చిత్రపటానికి ఇరువైపులా నేను నిండుగా పసుపు కుంకుమలను ఉంచుతున్నానండి. ఇలా అమ్మవారి పూజలో ఉంచిన ఈ పసుపు కుంకుమలను మనము పూజ అయిపోయాక మనకు కావలసినంత వరకు ఉంచుకొని మిగిలిన వాటిని ఏదైనా దగ్గరలో ఉండే చెరువులో అయినా కలపవచ్చండి, లేదా మనం మొత్తం ఉంచుకొని రోజు నుదిటిన ధరించవచ్చండి.
అలాగే నా అలాగే నా దగ్గర స్వామివారి అలాగే అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా పెట్టుకుంటున్నానండి. విగ్రహాలు లేకపోయినా పర్వాలేదు, చిత్రపటం మీదైనా పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. అలాగే మనం ఏ పూజ చేసినా ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి నేను ఇక్కడ పసుపు గణపయ్యను తయారు చేసి పెట్టుకుంటున్నానండి. గణపయ్యను పూజించుకున్నాకే అమ్మవారి పూజను ప్రారంభించాలి. అలాగే అమ్మవారి పాదాలు నేను ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాను కాబట్టి అది కూడా పూజలో ఉంచుతున్నాను. అలాగే అక్కడ అమ్మవారి మండపానికి పక్కనే కింద నేనైతే ఇలా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. పైన పెడదాం అనుకున్నాను, బట్ ప్లేస్ కొంచెం తక్కువ అనిపించి కింద పెట్టుకుంటున్నాను. అక్కడే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజున ఈ ఉప్పు దీపం పెట్టుకుంటే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. ముందుగా ఆచమనం చేసుకున్నాక దీపాలను వెలిగించుకోవాలండి. ఏకహారతితో దీపాలను వెలిగించుకోవాలి. ఇలా దీపాలను వెలిగించుకున్నాక దీపాల దగ్గర కొద్దిగా అక్షింతలు అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకొని పూజను స్టార్ట్ చేయాలి. మనం ఏ పూజ చేసినా మనం మనం చేసే పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ జరగాలని ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి మనం ముందుగా గణపయ్యను పూజించుకోవాలండి. గణపయ్యను అష్టోత్తరాలు చదువుకుంటూ పూజించుకున్నాక ధూపం, దీపం అలాగే నైవేద్యం సమర్పించాక కర్పూరహారతి ఇవ్వాలి. అలాగే పూజలో కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలండి. ముందుగా ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని గంధం రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకున్నాక అందులో శుద్ధ జలాన్ని తీసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలాగే ఒక పుష్పాన్ని వేసి కలశం పైన చెయ్యి పెట్టి ఒక మంత్రం ఉంటుందండి, అది చదువుకోవాలి. చెయ్యి తీసి ఆ జలాన్ని పవిత్రమైన గంగా జలంగా భావించి పూజ కోసమని తెచ్చుకున్న పూజ సామాగ్రి పైన అలాగే మన పైన అలాగే పూజలో కూర్చున్న వాళ్ళపైన చల్లాలి. మనం శుక్రవారం పూజ చేసుకుంటున్నాం కాబట్టి సపరేట్గా ఇలా పీఠాన్ని పెట్టి పూజించుకునే వాళ్ళు అదే రోజు పీఠాన్ని కదపకూడదండి. నెక్స్ట్ డే అంటే శనివారం ఉదయం మరలా పూజ చేసుకొని దీపాలు కొండెక్కాక అప్పుడు కదపాలి. శుక్రవారం రోజున పీఠాన్ని కదపకూడదండి. గణపయ్యను ఇలా ధూపం, దీపం అలాగే నైవేద్యం సమర్పించి పూజించుకున్నాక తాంబూలం సమర్పించాలండి. అలాగే హారతి ఇవ్వాలి. సో గణపయ్యను పూజించుకున్నాక నెక్స్ట్ మనం
కొట్టు కొట్టు.
అమ్మవారిని పూజించుకోవాలి. అమ్మవారిని పూజించుకునే ముందే స్వామివారిని అలాగే అమ్మవారిని అభిషేకం చేసుకోవాలండి. విగ్రహాలుంటే అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. విగ్రహాలు లేని వాళ్ళు మామూలుగా చేసుకుంటే సరిపోతుంది. సో మనం పసుపు గణపయ్యను పూజించుకున్నాం కాబట్టి అప్పుడే కదపాలి. నెక్స్ట్ మనం అభిషేకం చేసుకోవాలండి. నా దగ్గర స్వామివారి విగ్రహం కూడా ఉంది కాబట్టి నేను స్వామివారిని కూడా అభిషేకం చేస్తున్నానండి. అలాగే స్వామివారి అభిషేకం తర్వాత అమ్మవారిని కూడా అభిషేకం చేసుకొని పూజ స్టార్ట్ చేయాలి. మనం అభిషేకం చేసేటప్పుడు ముందుగా జలంతో అభిషేకం చేశాక పాలు, పంచామృతం, అలాగే గంధం మనం ప్రతి ఒక్కటి పాలుతో అభిషేకం చేశాక మరలా జలంతో అభిషేకం చేశాక మరలా దాని తర్వాత గంధం లేదంటే కుంకుమ అలా అభిషేకం చేయాలండి. గంధం తర్వాత కుంకుమ అలా కాకుండా గంధంతో అభిషేకం చేశాక మరలా జలంతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత కుంకుమతో అభిషేకం చేశాక మరలా జలంతో అభిషేకం చేయాలి. సో రిపీటెడ్గా ఇలాగే అభిషేకం అయితే చేసుకోవాలి. అభిషేకం చేశాక ఒక పొడిగుడ్డతో విగ్రహాలను నీట్గా తుడిచి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఇలా అభిషేకం చేశాక మిగిలిన ఈ జలాన్ని మన తలపైన చల్లుకోవాలి. అలాగే ఇంట్లో కూడా చల్లొచ్చండి. ఆ మిగిలిన జలాన్ని అయితే మనం ఏదైనా చెట్లలో పోసేయాలి. ఇలా అభిషేకం చేసుకున్నాక నెక్స్ట్ అమ్మవారిని పూజించుకోవాలండి. అలాగే స్వామివారిని కూడా పూజించుకోవాలి. సో అమ్మవారిని అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులతోనూ అలాగే పసుపు, కుంకుమ, గంధం వీటితో పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర గింజలతోనూ పూజించుకోవాలండి. అలాగే అమ్మవారికి ఈ రోజున సాంబ్రాణితో ధూపం ఇస్తే చాలా మంచిదండి. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పాయసం పెట్టాలండి. అది కూడా బెల్లంతో కాకుండా షుగర్తో చేసిన పాయసం పెడితే మంచిది. అమ్మవారిని పూజించుకున్నాక ధూపం, దీపం, నైవేద్యం అలాగే కొబ్బరికాయ కొట్టాక తాంబూలం సమర్పించి హారతి ఇవ్వాలండి. అలాగే ఈ రోజున నక్షత్ర హారతి ఇస్తే చాలా మంచిదండి. అలాగే ఈ పూజలో క్షీరదీపం పెడితే చాలా మంచిది. అలాగే ఉప్పు దీపం పెడితే కూడా చాలా మంచిదండి. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.